దేవీ భక్తం వశీకర్తుం నాహం శక్తః కథంచన కామరాజం మహాబీజం చింతయంతం మనస్యలం. అలా కాకుండా వాళ్ళు గనక దేవీ భక్తులైతే మాత్రం నేనేం చేయలేను. కామరాజ మహాబీజ మంత్రాన్ని జపించే వారి మీద నా పూల బాణాలు పనిచేయవు అని చెప్పి క్లియర్గా చెప్పేశాడు. అయినా కూడా దేవేంద్రుడు వినిపించుకోలే, వెళ్ళమని తరిమాడు. సరేఖ మూడు లోకాలకు అధిపతి ఇంద్రుడు, ఆయన ఆజ్ఞ శిరోధార్యం కాబట్టి మన్మథుడు వీళ్ళందరినీ వెంట పెట్టుకొని ఆ బదరికాశ్రమానికి వెళ్ళాడు. జనమేజయ ముందుగా వసంతుడు బదరికాశ్రమంలో ప్రవేశించాడు. అంతే, ఆ వనం ఒక్కసారిగా పచ్చదనం వెల్లివిరిసింది. కొమ్మ కొమ్మ చిగురించింది. పుష్పాలు అద్భుతంగా విరిసినాయి. తుమ్మెదలు గుంపులు గుంపులుగా ఝుంకారాలు చేస్తూ ఉన్నాయి. కోకిలలు యుగల గీతాలు ఆలపిస్తున్నాయి. ఇలా వాతావరణం అంతా ఒక్కసారిగా మారిపోయింది. అంటే వసంత ఋతువులో ఎలా చెట్లు చిగిరిచి పూలు పూస్తాయో అలాగా ఆ యొక్క వనమంతా కూడా మారిపోయింది. వెంటనే రతి మన్మథులు రంగప్రవేశం చేశారు. మన్మథుడు ఐదు బాణాలను ఒకేసారి ఎక్కుపెట్టి గురిచూసి కొట్టాడు. విచ్చలవిడిగా ఆశ్రమం అంతా తిరిగాడు. అంతలోకి రంభ, తిలోత్తమ మొదలగు అప్సరసలందరూ బృందాలు బృందాలుగా వచ్చి మధుర గీతాలు ఆలపించారు. వీళ్ళ గీతాలతోటి, కోకిల మధుర స్వనాలతోటి ఆ బదరికాశ్రమం అంతా మారుమోగిపోయింది. నరనారాయణులకి ధ్యాన నిష్ట చేదిరిది. ఇలా కోలాహలం ఉంటే అంతే కదా. మనం కూడా జపం చేసుకుంటుంటే ఆ టీవీ పెడితే మనకి అంతే బాధే కదా. ఇక్కడ కూడా అలానే జరిగింది. వెంటనే వాళ్ళు కళ్ళు తెరిచి చూశారు. వసంత శోభ అకాలంలో ఏంటి వింత అనుకున్నారు. ఋతుధర్మంలో క్రమం తప్పి ఈ విపర్యాసం ఎలా వచ్చింది అని నరుడు నారాయణ మహర్షిని అడిగాడు. వెంటనే నారాయణ మహర్షి అన్నాడు, సోదరా, ఈ చెట్లు చూసావా, నిలువునా పుష్పించినై. ఇదంతా దేవేంద్రుడు పన్నాగం. లేకపోతే ఏమిటి ఈ ప్రకృతి వైపరీత్యం? మన తపస్సుకు భయపడి ఇంద్రుడే ఈ పని చేసి ఉంటాడు, దీంట్లో అనుమానం లేదు. ఇది నిశ్చయంగా ఆ ఇంద్రుడు దుశ్చర్యే. నారాయణుడు ఇలా పలుకుతూ ఉండగా బండారం బయటపడిందని గ్రహించాడు మన్మధుడు.
వెంటనే ససైన్యంగా వాళ్ళిద్దరు ముందు వచ్చి నిలబడ్డాడు. ఎందుకని శాపం పెడతారేమని భయం. మేనక, రంభ, తిలోత్తమ, పుష్పగంధ, సుకేశి ఇలాంటి అప్సరసలు మొత్తం పదహారు వేల యాభై మంది, ఒకళ్ళిద్దరు కాదు. వాళ్ళందరూ కళకళ్లాడుతూ కిలకిల్లాడుతూ కనిపించారు. నరనారాయణులు ఆశ్చర్యం నుంచి తేరుకోవడానికి అట్టే సమయం పట్టల. వెంటనే నారాయణుడు అన్నాడు, ఇంతటి సంగీత మాధుర్యాన్ని చవి చూపించిన మీకు అద్భుతమైన ఆతిథ్యం ఇచ్చి సముచిత రీతిని సత్కరించడం మర్యాద అన్నాడు. కోపం రాలా ఆయనకి. ఈ పూటకు మీరంతా దయచేసి ఇక్కడే ఉండండి, స్వర్గం నుండి ఎంతో శ్రమపడి వచ్చారు కదా, కాసేపు విశ్రాంతి కూడా తీసుకున్నట్టు ఉంటుంది. వాళ్ళు కూడా సరే అన్నారు. నారాయణుడికి స్వాభిమానం పొంగింది. వెంటనే వీళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలనుకున్నాడు. వెంటనే తన తపశక్తిని చూపించాలనుకున్నాడు. ఇదే అహంకారం అంటే. దేవుళ్ళంతటి వాడికి తప్పలా. కూర్చున్నవాడు కూర్చున్నట్టే తొడ మీద మెల్లిగా చరుచుకున్నాడు. అంతే, ఒక సర్వాంగ సుందరి ఆ తొడలో నుంచి బయటకు వచ్చింది. ఊరువులో నుంచి వచ్చింది కాబట్టి ఆమె ఊర్వశి అన్నారు. నారాయణుడు అన్నాడు. ఇంకా ఏం చేశాడు? ఒక్కొక్క అప్సరసకి సేవ చేయడానికి ఒక్కొక్క పరిచారిక సృష్టించాడు. అంటే పదహారు వేల యాభై మంది అప్సరసలు ఉన్నారు కదా, అంతమంది పరిచారికలను సృష్టించాడు క్షణంలో. ఆ వచ్చిన వాళ్ళు తమ కన్నులను తామే నమ్మలేకపోయినారు. ఆశ్చర్యంలో కొట్టుమిట్లాడుతున్నారు, ఉక్కిరి బిక్కిరవుతున్నారు అప్సరసలంతా కూడా. ఆ మహర్షి యొక్క తపస్సుకి సమ్మోహితులైపోయినారు. భయం కూడా పుట్టింది ఒక చెంపన. వెంటనే అప్సరసలు నమస్కారం చేసి, మహానుభావా, మీ యొక్క తపశ్శక్తి అమోఘం, నీ ధైర్యం అనన్య సామాన్యం, ఎలా స్తుతించాలో ఏమి స్తుతించాలో మాకు అర్థం కావటం లేదు. మేము ఎంతో ప్రయత్నం చేశాం, కానీ మీ ఇద్దరి మనస్సులను మాత్రం కదిలించలేకపోయాం. మీరు దేవాంశ సంభూతులు, ఇంద్రియ నిగ్రహంలో చాలా సమర్థులు. మేము దేవేంద్రుడి ఆజ్ఞను కాదనలేక మీ తపస్సులు భగ్నం చేయటానికి ఇలా వచ్చాం, అంతేగాని మా అంతట మేము రాలేదు. మీకు అపకారం తలపెట్టిన మమ్మల్ని క్షమించి మీరు సత్కరించారు మమ్మల్ని. ఇది మీకు కేవలం మీ యొక్క ఔదార్యమే.
అని వాళ్ళు పరిపరి విధాలుగా స్తుతించారు. అప్పుడు ఆ నరనారాయణులు అంటున్నారు, ఓ సుందరాంగులారా, మీ వినయానికి మేము సంతోషపడుతున్నాం. ఇదిగో ఈ ఊర్వశిని మీతో పాటు స్వర్గానికి తీసుకువెళ్ళండి. మా కానుగ్గా మీ దేవేంద్రుడికి ఇవ్వండి. ఇటుపైన ఇంకెప్పుడు కూడా ఎవరికీ తపోభంగం చేయొద్దు అని వార్నింగ్ ఇచ్చాడు. నరనారాయణుల మాటలు ఆ రంభాది అప్సరసలందరికీ కూడా ముళ్ళులాగా గుచ్చుకున్నాయి. వాళ్ళు వెంటనే కాళ్ళ మీద పడి, ఓ నారాయణ మహర్షి, ఎక్కడికి వెళతాం? నీ పద్మ నీ పాద పద్మాలు ఆశ్రయించాం, ఇక్కడే నీకు సేవలు చేసుకుంటూ ఉండిపోతాం. నువ్వు కోరిన వరం ఇస్తానన్నావు కదా, ఇదే మేము కోరుకునే వరం. మా ఆతిథ్యం కోసం నువ్వు సృష్టించావే పదహారు వేల యాభై మంది ఊర్వశితో కలిపి వాళ్ళందరూ కూడా స్వర్గానికి వెళతారు. మా బదులుగా ఇంద్రుడికి సేవ చేస్తారు అక్కడ. మేము ఇక్కడ నీ సేవలు చేసి తరిస్తాం. మాట తప్పద్దు, మాకు ఆశాభంగం కలిగించద్దు స్వామి అన్నారు. అప్పుడు వాళ్ళు అంటున్నారు నరనారాయణులు, ఓ సుందరాంగులారా, వెయ్యేళ్లకు పైగా తపస్సు చేస్తున్నాం, జితేంద్రులమైనాం, ఇప్పుడు మాకు మేమే తపోభంగం చేసుకోవాలా అన్నారు. అప్పుడు అప్సరసలు అన్నారు, ఓ నారాయణ మహర్షి, ఒకవేళ తపస్సుతోటి స్వర్గలోకాన్ని పొందుదామనుకుంటున్నారేమో మీరు, అది ఈ గంధనమా ఈ గంధమాదన పర్వతం కంటే అందమైంది, అధిక సుఖదాయకమైంది కానే కాదు. అందుకని అందరం కలిసి ఇక్కడే క్రీడిద్దాం అని వాళ్ళు అన్నారు. అప్సరసలు వేసిన ఈ మెలికికి నారాయణుడు కూడా ఉక్కిరి బిక్కిరయ్యాడు. తనలో తను అనుకున్నాడు, వీళ్ళని అంగీకరిస్తే తపస్సు అంతా గంగపాలైపోతుంది అనుకున్నాడు. వీళ్ళంతా కామార్తలై నన్ను పెళ్లాడమంటున్నారు, హతవిధి సాలెపురుగుల నా వల్ల నేనే చిక్కున్నానే అని అనుకున్నాడు. అప్పుడు అన్నగారి యొక్క మానసిక పరిస్థితిని గ్రహించాడు నరుడు. మెల్లగా అన్నాడు అన్నయ్యతోటి, అన్నయ్య నారాయణ, నువ్వు శాంత స్వభూవుడివై ఆలోచించు, శాంతంగా ఆలోచించు, అహంకారం విడిచిపెట్టు. పూర్వం ఒకానొకప్పుడు అహంకారం కారణంగా మనం చాలా తపస్సు నష్టపోయాం. ఆ రోజుల్లో మనం ప్రహ్లాదుడితో ఘోరమైన యుద్ధం కూడా చేశామే, ఒకసారి గుర్తు తెచ్చుకో. అందుచేత క్రోధం జోలికి పోవద్దు అని అన్నాడు నరుడు. నువ్వు శాంతంగా వీళ్ళకి జవాబు చెప్పు అన్నాడు.
ఈ మాట అనేసరికి వెంటనే జనమేజయుడికి మళ్ళీ ఒక అనుమానం వచ్చింది. అంతటి తపస్వులు ప్రహ్లాదుడితో యుద్ధం జరిగిందా? ఎప్పుడు జరిగింది? ఎందుకు జరిగింది? ముందు మాకు ఆ కథ చెప్పు. కథలో కథ, ఉపకథ. వాస్తవానికి ఈ పదహారు వేల మంది ఉన్నారే ఈ అప్సరసలు, వాళ్ళకి తర్వాత నారాయణుడు ఒక వరం ఇచ్చాడు. ఈ జన్మలో మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం సాధ్యం కాదు, నేను ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడుగా అవతరిస్తాను, అప్పుడు మీరంతా కూడా క్షత్రియ కన్యలుగా ఉద్భవించి ఆ నరకాసురుడి యొక్క చెరలో ఉంటారు. ఆ నరకుణ్ణి చంపి మిమ్మల్ని అందరినీ కూడా విడిపిస్తాను, అప్పుడు మీ అందరినీ నేను వివాహం చేసుకుంటానన్నాడు. వాళ్ళు ఈ పదహారు వేల మంది, అంతే తప్ప పదహారు వేల మంది గోపికలు కాదు కాదు కాదు. పదహారు వేల మంది సుక్షత్రియులైన రాజకన్యలు. వాళ్ళందరినీ నరకాసురుడు బంధించాడు. వాళ్ళు ఈ అప్సరసలే అలా పుట్టారు. పుట్టి పరమాత్మని చేరుకున్నారు. ఇది భాగవతం కూడా మనకి చెబుతుంది. సరే, ఇక్కడ ప్రహ్లాదుడికి వీళ్ళకి మధ్య యుద్ధం ఎలా జరిగింది ఏంటి అనేటువంటి విషయాలు అడిగారు కదా, ఆ విషయాలు మనవి చేస్తూ ఉన్నాడు. జనమేజయ, హిరణ్యకశిపుడు తర్వాత పాతాళ రాజ్యానికి ప్రహ్లాదుడు పట్టాభిషిక్తుడయ్యాడు. నరసింహస్వామి స్వయంగా జరిపించాడు. అప్పుడు ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తోంది. ఇలా ఉండంగా ఒకనాడు భృగు మహర్షి కొడుకు అనేటువంటి చవన మహర్షి నర్మదా నదిలో స్నానానికి దిగాడు. ఒక భయంకరమైన విషసర్పం అతన్ని కాటువేసి అతని కాళ్లను నోట కరుచుకొని పాతాళానికి లాక్కుపోయింది. భయభీతుడైన ఆ మునిసత్తముడు విష్ణుమూర్తిని మనస్సులోనే స్మరించాడు. అంతే, సర్పం యొక్క విషం నిర్వీర్యమైపోయింది. నీటిలో మునిగి పాతాళానికి పోతున్నా కూడా ఆ చవనుడికి చీమ కుట్టినట్టు లేదు. అంతా విష్ణుమూర్తి యొక్క నామస్మరణ మహిమ. అక్కడికి వెళ్ళాక సర్పం మునీశ్వరుని విడిచిపెట్టేసింది. శపిస్తాడేమోనని భయపడింది. అందుకని తన పరివారంతో కలిసి సేవ చేసింది. చవనుడు ప్రసన్నుడైనాడు, శపించలేదు. కొత్త లోకం కదా, కొత్త వాతావరణం అని ఆనందిస్తూ పాతాళంలో సంచరిస్తూ ఉన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు చూశాడు.
చ్యవనుణ్ణి ఆహ్వానించి అర్ఘ్యపాద్యాలతోటి అర్చించాడు. సముచితమైన సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఓ చ్యవన మహర్షి, ఇలా అడుగుతున్నానని మీరేమనుకోవద్దు. మా పాతాళానికి రావడంలో కారణమేంటి? దేవేంద్రుడేమైనా పంపించాడా? మీరు నిజం చెప్పండి అని అడిగాడు. ప్రహ్లాద, ఇంద్రుడితో నాకేమిటయ్యా పని? అతనికి దూతగా రావాల్సిన అగత్యం నాకేమిటి? నేను భృగు మహర్షి యొక్క కొడుకుని, ధర్మతత్పరుణ్ణి. నర్మదా నర్మదా నది పుణ్య తీర్థంలో నేను స్నానం చేస్తుంటే ఒక విషసర్పం కాటేసి నన్ను లాక్కొచ్చింది. విష్ణుమూర్తిని స్మరించాను, విషసర్పాన్ని నుంచి విముక్తున్నయ్యాను. నువ్వు విష్ణుభక్తుడివి, నేను కూడా విష్ణుభక్తుణ్ణే అన్నాడు. ప్రహ్లాదుడు సంతోషపడ్డాడు. భూలోకంలో ఉన్న తీర్థాల గురించి చెప్పమని అడిగాడు. అప్పుడు చ్యవనుడు చెప్పాడు, ఓ హిరణ్యకశిపునందన, మనోవాక్కాయలను శుద్ధిగా ఉంచుకున్న వాళ్ళకి అడుగడుగునా తీర్థాలే అన్నాడు. కాబట్టి మనస్సు బుద్ధి శుద్ధంగా లేకపోతే ఎన్ని తీర్థాలలో మునిగినా కూడా ప్రయోజనం శూన్యం. మలినమైన మనస్సు కలిగిన వాళ్ళకి గంగాది నదులు సైతం వాళ్ళ పాపాన్ని తొలగించలేవు అని చెప్తూ, దుష్ట స్వభావుడు దివ్యతీర్థంలో కోటిసార్లు మునిగినా కూడా వాడు పవిత్రుడు కాలేడు. మనకు ఒక కథ ఉండేది పూర్వం. ఒక ఒక వ్యక్తి ఒక దోసకాయనిచ్చి మీరు వెళ్ళిన తీర్థాలలో ముంచమన్నాడు. ఎందుకంటే మేము తీర్థయాత్రలకు వెళ్తున్నాం, మీరు కూడా రండి అని అడిగితే నాకు కుదరదు, ఇదిగో నా ప్రతినిధిగా ఈ దోసకాయ తీసుకెళ్ళండి ఇచ్చాడు. ఆ దోసకాయని అన్ని తీర్థాల్లో ముంచి తెచ్చారు. చివరికి సమారాధన చేసేటప్పుడు ఆ దోసకాయ పప్పులో వేశారు. అంతే, పప్పు అంతా చేదు. వాళ్ళు అన్నారు, ఆ దోసకాయ పప్పులో వేశారా అని అడిగాడు ఆయన. వేసామండి అన్నారు. అది చేదు కదా అన్నాడు. అన్ని తీర్థాల్లో ముంచిన చేదు పోలేదా అన్నారు. ఇది దోసకాయలో చేదు ఎలా పోదో, తీర్థాల్లో మునిగినా పవిత్రాత్మ లేనటువంటి వాడు ఎన్ని కోట్ల తీర్థాల్లో మునిగినా వాడు పవిత్రుడు కాలేడు. ముందు మనశ్శుద్ధి ఉండాలి. అలాగే మనశ్శుద్ధి ఉంటే ద్రవ్యశుద్ధి సిద్ధిస్తుంది. నిజానికి వీటన్నిటికంటే భూతదయ చాలా గొప్పది. అంటే సర్వ ప్రాణుల పట్ల దయ కలిగి ఉండాలి. నువ్వు తీర్థాలను గురించి అడిగావు కదా, అందుకని చెబుతాను విను. భూలోకంలో లెక్కలేని తీర్థాలు ఉన్నాయి. వాటికేం కానీ ఉత్తమోత్తమమైనటువంటి తీర్థరాజం ఒక్కటే ఒకటి ఉంది, అదే నైమిషారణ్యం. దానిలో చక్ర తీర్థం అన్నాడు. నైమిషారణ్యం ఎలా ఏర్పడింది అని ఒక్కసారి మనం చూద్దాం. కలియుగం రాబోయే సమయంలో ఈ యొక్క శౌనకాది మహర్షులంతా కూడా బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, స్వామి, భూలోకంలో ఈ కలియుగం యొక్క ఛాయ పడనటువంటి ప్రాంతం ఏదైనా మాకు చూపించండి, మేము తపస్సు చేసుకుంటూ యజ్ఞాలు చేసుకుంటూ ఉంటామన్నారు. అప్పుడు ఒక చక్రం ఇచ్చాడు.
బ్రహ్మ, ఇదిగో ఈ చక్రం తిరుగుతూ పోతుంది, దాని వెనకాల మీరు వెళ్ళండి. ఈ చక్రం యొక్క నేమి అంటే పైనుండేటువంటి ఇనప తాపడం ఉంటుంది, అది ఎక్కడైతే విరిగి పడిపోతుందో అక్కడ మీరు ఆశ్రమాలు కట్టుకొని తపస్సు చేసుకోమన్నాడు. ఈ చక్రం వెళ్ళి ఆ నైమిషారణ్యంలో ఒక చోట పడిపోయింది. అక్కడ ఒక తీర్థం ఏర్పడింది. చక్రం పడిన చోట చక్రతీర్థము. ఆ చక్రం యొక్క ఆ యొక్క నేమి పడిపోయింది కాబట్టి నైమిషారణ్యం. ఆ చక్రతీర్థాన్ని పుష్కర తీర్థం అని కూడా అంటారు. జనమేజయ, చ్యవనుడు ఇలా చెప్పేసరికి ప్రహ్లాదుడు సంబరపడిపోయాడు. వెంటనే ఆ మునికి నమస్కారం చేసి తన వాళ్ళందరినీ వెంట పెట్టుకొని ఆ నైమిషారణ్యానికి బయలుదేరాడు. వెంటనే ఆ చక్రతీర్థంలో స్నానం చేసి పుణ్యం సంపాదించుకుందామని అక్కడికి వెళ్ళాడు. చక్రతీర్థంలో చిత్తశుద్ధితోటి స్నానం చేశాడు. పుణ్య నదీమ తల్లి సరస్వతిని సందర్శించాడు. మూడుసార్లు మునిగాడు. యథావిధిగా అనేకమైనటువంటి దానాలు ధర్మాలు చేశాడు అక్కడ. ఆ సరస్వతీ నదీ తీరంలో తండ్రికి కూడా తీర్థ విధులు నిర్వర్తించాడు. దానికోసం ఒక అనువైన చెట్టు కనపడింది, ఓ పెద్ద మర్రి చెట్టు. కార్యక్రమం ముగించాడు. అక్కడ పరిశీలనగా చూసేసరికి అక్కడ కొన్ని బాణాలు కనపడ్డాయి. ప్రహ్లాదుడు ఆశ్చర్యపోయాడు. ఇవి ఎవరి బాణాలు అనుకున్నాడు. ఇది పరమ పావనమైన తీర్థం కదా, ప్రశాంతమైన ఆశ్రమం, ఇక్కడ ఈ బాణాలు ఉండవేంటి అనుకున్నాడు. నలువైపులా పరిస్తూ చూస్తూ ఉన్నాడు. ప్రహ్లాదుడికి ఇద్దరు నవ యవ్వనులైనటువంటి మునీశ్వరులు ధ్యానమగ్నులే కనపడ్డారు. వాళ్ళిద్దరు కూడా జింక చర్మాలు ధరించారు, జటావల్కలాలు ధరించి ఉన్నారు. వాళ్ళిద్దరూ నరుడు నారాయణుడు. వాళ్ళ ముందు రెండు ధనుస్సులు కూడా ఉన్నాయి. ఆ నరుడి యొక్క ధనస్సు అజగవమ్ము అంటారు. నారాయణుడి యొక్క ధనస్సు పేరు శారంగము. వాటితో పాటే అక్కడ అక్షయ తూణీరాలు, అంటే ఎన్ని బాణాలు తీసినా తరగనటువంటివి అక్షయ తూణీరాలు, అవన్నీ ఉన్నాయి. ప్రహ్లాదుడు చూశాడు. ఇది ధర్మ విరుద్ధంగా కనపడింది. కోపం వచ్చింది. వెంటనే, మునీశ్వరులారా, ఏమిటి దొంగ జపం? ఈ ధనస్సు ఏంటి? ఈ బాణాలేంటి? ఈ ధ్యానాలేంటి? ఎవరిని మోసం చేద్దామని? మీరు మహావీరులు కాదలుచుకుంటే ధనుస్సు బాణాలు చేపట్టండి, లేదా మహాతపస్సులు కావాల్సి వస్తే జపమాలలు పట్టుకొని తిప్పండి. అంతేగాని రెండూ నడిపిస్తామంటే ఎలా కుదురుతుంది?
అన్నాడు. అప్పుడు నరుడు, ఓ దైత్యేంద్ర ప్రహ్లాద కుమార, ఇందులో నీకొచ్చిన బాధ ఏంటి నాయన? సామర్థ్యం ఉన్నవాడు ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది. ఒరి మూఢాత్మ, మేము తపస్సుకి ధనస్సుకి రెండిటికీ సమర్థులమే, ఏదైనా చేపట్టగలం. నువ్వేం చేయగలవు మమ్మల్ని? నీ దారి నువ్వు పో. ఇది అహంకారం, మర్యాద దక్కించుకో. మా జోలికి రావద్దు. బ్రహ్మ తేజస్సు నీకేం తెలుసు? ప్రాణాలతో బతికి పట్టకట్టాలని నువ్వు అనుకుంటే ఈ బ్రహ్మ తేజస్సులతోటి పెట్టుకోవద్దు. వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో అన్నాడు. వెంటనే భగ్గుమన్నాడు ప్రహ్లాదుడు. ఓరి మందబుద్ధులారా, గర్భమోహితులై ప్రగల్భాలు పలుకుతున్నారా? నేను దైత్యేంద్రుణ్ణి, అలాగే ధర్మ ప్రవర్తకుణ్ణి. నేనిక్కడ ఉండగా ఈ ఆశ్రమంలో ఈ దివ్య తీర్థంలో ఇంతటి అధర్మం జరుగుతుంటే చూస్తూ ఊరుకోవాలా? జరగనివ్వను. సమర్థులం సమర్థులం అంటున్నారుగా, ఏమిటి మీ సామర్థ్యం? చూపించండి మీ యుద్ధ నైపుణ్యం, ఒకసారి చూస్తానన్నాడు. వెంటనే నరుడు అన్నాడు, ప్రహ్లాద, అంతగా చూడాలని ఉంటే యుద్ధానికి దిగు, ఇప్పుడే నీ బుర్ర పగలగొడతాను. వెంటనే ప్రహ్లాదుడు ధనస్సు తీసుకొని గురి చూసి నరుడు గుండెల మీదకు బాణం వేశాడు. నారాయణుడు నరుడు ఇద్దరు యుద్ధానికి దిగారు. ద్వంద్వ యుద్ధం తీవ్రస్థాయికి చేరుకుంది. ఇంద్రాది దేవతలు మహర్షులు ఆకాశంలో నిలబడి వింత చూస్తున్నారు వాళ్ళు. జనమేజయ, ఇలా నరనారాయణులతోటి సమవుజ్జిగా ఉండి ప్రహ్లాదుడు వంద దివ్య సంవత్సరాలు యుద్ధం చేశాడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.